Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము దేవుని కొరకు ధీరత్వము. మొదటి దిన వృత్తాంతములు 19వ అధ్యాయము 13వ వచనం. ధైర్యము కలిగియుండుము, మనము మన జనుల నిమిత్తము మన దేవుని పట్టణముల నిమిత్తము ధీరత్వము చూపుదము. సిరియనులు మరియు అమ్మోనీయులు దేవుని ప్రజలపై దండెత్తి వచ్చినప్పుడు యోవాబు అబీషైతో ఇలా అంటున్నాడు, సిరియనులు బలమునకు నేను నిలువలేకపోయిన ఎడల నీవు నాకు సహాయము చేయుము. అమ్మోనీయులు బలమునకు నీవు నిలువలేకపోయిన ఎడల నేను నీకు సహాయము చేయుదును. ఆహా, ఎంత అద్భుతమైన ఐక్యత! ఒకరి బలహీనతలో మరొకరి తోడు. నిజముగా సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఆశీర్వాద కారణం. దేవుని పిల్లలమైన మనము ఐక్యత కలిగి మన శత్రువులపై పోరాడినప్పుడు వారు మన ఎదుట నిలువలేక పారిపోవుదురు. ప్రార్థన. ప్రభువైన యేసు, నీ జనుల నిమిత్తం నీ పట్టణముల నిమిత్తం కలిసి ప్రార్థించుటకు మాకు మనస్సును దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.